No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన double body, heavy bone, heavy సైజుకు సంబంధించిన బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన కోడి డేగ పుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కోడి డేగ. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి double body, heavy size, heavy bone power కలిగిందిగా చెప్తున్నారు. బ్రీడింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే రెక్కలు, తోక లైట్గా సజ్జులో ఉన్నట్లుగా చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 23.5 24 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 4 నుంచి 5 కేజీల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి సంవత్సరంన్నరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సంవత్సరం 5 నెలలుగా చెప్తున్నారండి దీని యొక్క వయసు. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించిన కాస్ట్ చూసుకున్నట్లయితే 10,500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి 10,500 రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేసి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.